సాధక ప్రియులకు శుభోదయం. ఈరోజు నేను మీకు ఒక మహా అద్భుతమైనటువంటి చౌడేశ్వరి మాత మంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం అమావాస్య ఆదివారం రోజున పారే నీళ్ళల్లో చెరువు కానీ ఏరు కానీ నదిలో కానీ అవతల వైపు దీపం ముట్టించి ఆరిపోకుండా గ్లాసు గాజులో ఉంచి ఇవతల వైపు కూర్చొని మనం 1000 సార్లు జపం చేసినట్టయితే మంత్రాన్ని, ఆ దీపం మరి ఖచ్చితంగా నీళ్ళ మీద నడుచుకుంటూ మన దగ్గరికి రావడం జరుగుతుందంటే అంత మహిమగలటువంటి మంత్రం. చాలా పురాతనమైన మంత్రం ఇది, శాబర మంత్రం. ఇది మా పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించి మరి ఉపదేశం ఇచ్చి సిద్ధింపజేయడం జరుగుతుంది. కనుక మేము ఈ మంత్రం మరి ఉపదేశం చేసినందుకు మరి మా గురుకట్నం అనేది 15,016 రూపాయలు ఉండడం జరుగుతుంది. చాలామంది ఈ మధ్యకాలంలో యువకులే మనకు ఫోన్ చేసి రావడం, నేర్చుకొని పోవడం జరుగుతుంది. కనుక యువకులు చాలా ఉత్సాహంగా మంత్రాన్ని నేర్చుకొని ఉపయోగించుకోవాలి, మంచిగా ఉపయోగించుకోవాలి. ఈ మంత్రాన్ని ఉపయోగించి స్త్రీ వశీకరణం కానీ పురుష వశీకరణం కూడా చేసుకోవచ్చు, కోరిన కోరికలను కూడా తీసుకోవచ్చు, సర్వ గాలి ధూళి గ్రహాల రోగ బాధల నుండి కూడా విముక్తి కావచ్చు. ఒకసారి ఈ మంత్రం చదువుతాను, చూద్దాము. సొంతంగా చేసుకోవడానికి అవకాశం ఉండదు. గురువుపదేశం గురువు గారి సమక్షంలో తీసుకుంటే కొన్ని విధి విధానాలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఈ మంత్రాన్ని చూద్దాం. పల్లి జడలు వేసిన బాలా చౌడేశ్వరి ఈశ్వరి జగత్ పరమేశ్వరి ఉద్దండక కిరాల ఉగ్రమూర్తి వీరకుమారుడు జ్యోతి బాణంబులతో ప్రత్యక్షమై నిలవకుంటే నివారజంబులాయే పరమంత్ర పరతంత్ర పరవాటు పర ఉచ్చాటని వీరభయంకరి వీరరుద్రావతారిణి ఇక్షాసుల కుక్షాసుల భూతజ్వర ఏకాయిక త్రాహికిక 332 రోగములు 64 హైదంబులు వీపున ధరించి వేటకు పోతేనేం తోటకు పోతేనేం ఉప్పు సప్పగైనా చెరుకు చేదైనా అలనాడు పెద్దలకిచ్చిన వరంబులు ఈనాడు చిన్నలకు తప్పవద్దు మహాచౌడేశ్వరి ఓం హ్రీం రామ్ రామ్ హోం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని అమావాస్య కంటే ముందే మా దగ్గరికి వచ్చి ఉపదేశం తీసుకొని మరి పోవాలి. అమావాస్య రోజు మీరు పరీక్షించుకోవాలి. సిద్ధింపజేసుకున్న తర్వాత అమావాస్య ఆదివారం రోజు మీరు పరీక్షించుకుంటే దీపం అనేది ముందుగా చెప్పినట్టుగా నీళ్ళ మీద నడుచుకుంటూ రావడం జరుగుతుంది. కాబట్టి చాలా అద్భుతమైన మంత్రాలు ఇవి. కనుక మరి నేర్చుకోవాలనుకున్నటువంటి సాధక ప్రియులు మరి 15,016 మా గురువుకట్నం. ఎందుకంటే మేము కూడా ఎంతో రిస్క్ తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన యంత్రాన్ని కానీ మరి జపమాలను కానీ మీకు కట్టే నూతన వస్త్రాలకు అన్నిటికీ కలిపి కూడా మరి ఆ 15,016 రూపాయలు మా గురుకట్నం తీసుకొని మీకు ఈ మంత్రం చెప్పడం జరుగుతుంది. కనుక చాలా అద్భుతమైన మంత్రం ఇది, చౌడేశ్వరి మాతా మంత్రం. మరి ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. చాలామంది యువకులు రావడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా నేర్చుకోండి. గురువుగారి నెంబరు 7569380386.